కొన్ని దశాబ్దాల పాటుగా చైతన్యవంతం చేసినటువంటి విక్టర్ జారా లాంటి మహాకవి మహాగాయకుడు ఆ లెజెండరీని ఇవాళ ఇంతమంది మధ్యలో పునరావిష్కరణ చేసుకోవడం ఒక అవసరం ఒక చైతన్యపూరితమైన అవ ఘట్టం నిజానికి ఆయన చరిత్రని ఆయన ఎప్పుడూ పది మందికి చెప్పుకోలేదు పృథ్వీ లాంటి తనయుడు ఉండడం వల్ల అజ్ఞాతం కావలసినటువంటి కవి మొత్తం తెలంగాణకి వాళ్ళ మళ్ళీ ఒక సందర్భం వస్తుంది అది నిరంతరం వస్తుంది వస్తున్న సందర్భంలో ఆయన పునర్జీవిస్తూనే ఉంటాడు ఈ పునర్జీవన శక్తి తెలంగాణ మట్టికి ఉంది ఆయన కళానికి ఉంది గళానికి ఉంది మనం చాలామంది లెజెండరీలను మర్చిపోతాం తెలంగాణలో అలాంటి గొప్ప వీరోచితమైన పోరాటాలు చేసి అమరత్వం పొందిన వాళ్ళున్నారు యాదగిరి లాంటి బండి యాదగిరి లాంటి కవులు వాళ్ళు ఆత్మార్పణ చేశారు త్యాగాలు చేశారు ఎంతో మంది కవులు తెలంగాణలో వాళ్ళ చిరునామాలను ప్రజల హృదయాలలో ముద్రించిపోయారు అలాంటి వాటిలలో సత్యన్న మహనీయుడు లెజెండరీ ఆయన పాట లెజెండ్ ఆయన జీవితం లెజెండ్ ఆయనే ఒక లెజెండరీ మహాపురుషుడని మనం మహాకవి అని ఎవరినైతే అంటామో అలాంటి కోవకు చెందినటువంటి వాడు ఎందుకు అనండి ఊరికే పొగడత కోసం చెప్పేది కాదు చరిత్ర కోసం చెప్పేది చరిత్రను అధ్యయనం చేసి చెప్పేది ఆయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో పుట్టారు తెలంగాణ ఉద్యమం యాభై రెండు యాభై మూడులో ముగిసింది అంతకుముందు ఆయన ప్రజా కళాకారుడు జానపద కళాకారుడు యక్షగాన కళాకారుడు గాయకుడు ఒక మహామనిషి మట్టి మనిషి హృదయం ఉన్న మనిషి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రెండవ తెలంగాణ పోరాటం రైతాంగ పోరాటంలో మూడు వేల మంది మరణిస్తే మళ్ళీ తెలంగాణలో మూడు వేల అరవై మంది మరణానికి ముందున్న ఒక ఘట్టం మనం గుర్తు చేసుకోవాలి అప్పుడు ముల్కీ గోబ్యాక్ ఆయన పాఠశాలలో నేను చదువుకున్న ఆయన తర్వాత నేను అదే పాఠశాలలో చదువుకున్నాను ఆయన గురించి నాకు వరకు నేను చూసినంత వరకు ఆయన అనుభవాలు ఇంకా నవనవోన్మేషంగానే ఉన్నాయి అవి నన్నెప్పుడూ కూడా కదిలిస్తాయి మెదిలిస్తాయి ముందుకు దారి చూపుతాయి ఒక మట్టి మనిషి ఒక హై స్కూల్లో రిప్రజెంటేటివ్ గాను ప్రెసిడెంట్ గాను ఎన్నికై తమ ఆంధ్ర అధ్యాపకులతో నిరంతరం పోరాటం సలిపినటువంటి వాడు ఊరికే జై జై తెలంగాణ అనే మాటలతోటి ఆయన ఎప్పుడూ ఊరుకోలేదు చేతల మనిషి ఆయన పాటల మనిషి చేతల మనిషి ఈ చేతల మనిషి యొక్క స్వరూపం మనం అర్థం చేసుకోవడానికి కొంత కష్టమే కానీ ఆ తెలంగాణ పోరాటంలో గొప్ప పాటలు వచ్చాయి సుద్దాల హనుమంతు వయ్య రాజారాం యాదగిరి లాంటి మహాకవులు కూడా ఉన్నారు కానీ ఆ దారి ఆయన తొక్కలేదు ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఆయన ఉద్యమాల్లో ఉన్నప్పటికీ కూడా కవిగా మొత్తం తెల తన అనుభవముల నుంచి ఆ పాటలు రాశాడు తన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని గురించి రాశాడు ప్రశ్నించాడు మొత్తం ఆనాడు ఉన్నటువంటి నాయకులని ఎండగట్టాడు పాటలతో ఎండగట్టినటువంటి చరిత్ర వాళ్ళని ఉరికొయ్యల మీద ఎగిరేసిన మనిషి కాదు వాళ్ళ బతికి ఉండగానే వాళ్ళ చిత్రపటాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలో చూపిన ఆయన ఆయన జానపద బాణీలని ఎంతగా ప్రేమించి ఎన్ని నాటకాలు వేశాడో అది వేరు కానీ ఆయన ఒక తెలంగాణకి ఒక డిక్షన్ ఉంది ఆ డిక్షన్ని పట్టుకున్నవాడు మాండలికం కంటే ఈ డిక్షన్ వేరు సంజీవ రెడ్డి మా మామ అనే పాట కనకరత్నమ్మ అని కనకరత్నమ్మ ఆంధ్రా నుంచి వచ్చినటువంటి హైదరాబాదులో నాయకులతో పాటుగా ఉన్నటువంటి మనిషి తప్ప నాయకురాలు కాదు ఆమెను వరంగల్కు పంపించారు ఆమెకు పదవి ఇవ్వడానికి దానిని గుర్తించి ఇది తప్పు అని ఎక్కడా చెప్పకుండానే ఆయన పాట ద్వారా ప్రజలందరికీ చెప్పాడు నాయకులకు చెప్పలే రాజకీయాలకు చెప్పలే పార్టీకి చెప్పలే ప్రజలకు చెప్పాడు ఆయన ఎన్నుకున్నటువంటి మాధ్యమం ఆయన లక్ష్యం ప్రజలు ప్రజలను చైతన్యవంతం చేస్తే సరిపోతుంది ఎస్ ప్రజలను చైతన్యవంత పరచకుండా కేవలం అటు ఇటు తిరిగి తైతక్కలాడితే వచ్చేది ఏమీ లేదు మనం ఆ తైతక్కలని చూశాం ఆ తైతక్కలని అర్థం చేసుకుంటున్నాం కానీ పౌర సమాజం ఎప్పుడు కూడా దీనిని హర్షించదు కాబట్టి ఆయన టార్గెట్ ప్రజలని చైతన్యం చేయడం ఆ తర్వాత సిక్స్టీ నైన్ మధ్యలో ఒక్క కవి మొత్తం తెలంగాణలో పాట పాడినాడు ఆట ఆడినాడు ఇచ్చాడు ఆయన కేసరి ఆ పాత నాకు ఇష్టం లేదు కానీ వంద కేసరులు లాగా ఆయన తన వేలాది ఉపన్యాసాలు ఆయన ఉపన్యాసం కోసం వేచి ఉండేవాళ్ళండి సినిమా వాళ్ళ కోసం ఇప్పుడు ఈ యువతరం వేచి చూస్తున్నట్టుగా ఆయన అంతటి కవి అయితే ఆయన కవి అని తాను చెప్పుకోలేదు మనం కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కవుల కోవని మనం పెంచుకోలేదు ఉన్నవాళ్ళని గుర్తించలేదు ఇది మనం చేస్తున్నటువంటి ఒక తప్పు ఈ తప్పిదాన్ని సవరించుకోవడానికి ఇవాళ బీజం పడింది అందుకే చివరికి చెప్పాలనుకుంటున్న మాటను నేను ఇక్కడ ప్ర ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్నాను వేదిక ఉన్న పెద్దలకు కూడా ముందు వరంగల్లో ఆయన విగ్రహం స్థాపించబడాలి తర్వాత హైదరాబాద్లో లక్షలాది మంది మధ్య ఆ విగ్రహము ప్రజలే పెట్టాలి ప్రభుత్వాలు వద్దు ఇది ప్రజలు నిర్మించుకున్నటువంటి ఒక ఐకాన్ ఒక లెజెండరీ ప్రజలు కూడా లెజెండరీస్ ని బతికిస్తారు బతికించాలి బతికించకపోతే ప్రజా చైతన్యం ఆయన ఇచ్చిన చైతన్యానికి అర్థం లేదు ఆయన పాటలన్నీ రావాలని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను అయితే ఇవాళ ఒక్క పాట దానికి అదనంగా ఆయన మీద రాసిన పాట రిలీజ్ చేయడం కూడా సంతోషమే కానీ నెక్స్ట్ మీటింగ్లో ఆ పాటలన్నీ కూడా రావాలి అది ఒక ఆయన చరిత్ర వచ్చింది పుస్తకం కానీ అందులో చేరాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి సిక్స్టీ నైన్లో నలభై ఎనిమిది రోజులు నలభై ఎనిమిది గంటలు పోలీస్ స్టేషన్లో చిత్రవద చేసినప్పుడు మా లాంటి యువకులను నన్ను ఆయన ఇచ్చినటువంటి ఆయన మాట్లాడినటువంటి సహకారం మేము మర్చిపోము ఆయన మనిషి రాజకీయాలు చూడలే మనిషిని చూస్తాడు ఎంతమంది యువకులను యువతరాన్ని కదిలించాడు వాళ్లతో సంభాషించేవాడు రాజకీయ నాయకులు అనగానే చాలా పెద్దగా అయిపోయి మురిసిపోయి తమకు తామే పౌర సమాజం నుంచి వచ్చిన ప్రతి ఒక్కడు ప్రజలతో సంబంధాన్ని తెంచుకుంటే ఏమవుతుందో చిట్ట చివరి దశలోనే తెలుసుకుంటారు అయ్యో అని నాలిక కలుసుకుంటారు పైరవీలు చేయడం కాదు ప్రజా సమస్యలని తానే ముందుకు తీసుకుపోవాలి తాను ఏ రంగంలో ఉన్నానని కాదు ఈ సమస్య ప్రజలది ఈ ప్రజలని గౌరవించాలి అంటే తనకొచ్చే కిరీటాలను కూడా పక్కన పెట్టాలి అది సత్యన్న నేర్పిన పాఠం చివరి వర చివరి దాకా కూడా ఆయన ఎక్కడా కూడా భేషజానికి పోలేదు తన సమాజం తన ప్రజలు తన శ్రామికులు అట్టడుగు వర్గాల ప్రజలు వీళ్ళ గురించి ఆలోచించాడు అది ఎంత గొప్ప విషయం అయితే ఆయనలో ఒక పెద్ద రెబెల్ ఉన్నాడు ఆ రెబల్ తన కోసం కాదు ప్రజల కోసం ప్రజాదృక్పథం కోసం ప్రజ పాలకులను ఎదిరించాడు తెలంగాణకు ఐకాన్గా ఉన్నటువంటి ఒక మహాన్ లీడర్ని కూడా దూరం పెట్టేసి తాను దూరం జరిగి తన మానాన తాను ఉండిపోయాడు అట్లాంటి కవుల చరిత్ర మనం వెలికి తీయాల్సినటువంటి ఉంది కళాకారుల చరిత్ర తీయవలసి ఉంది తెలంగాణ ప్రజల మట్టిలో కలిసిపోతున్న మాణిక్యాల లాంటి కళాఖండాలను తీయవలసి ఉంది అప్పుడు సత్యన్నకు మనము నిజమైన నివాళి అర్పించినట్టు లేకపోతే ఆయన కళలని ప్రేమించినంతగా మరొక నాయకుడు మనకు తెలియదు తెలంగాణని అర్థం అనుకున్నటువంటి పాలకులు గత పదేళ్లుగా ఏం చేశారని మనం అడిగితే జవాబు చెప్పలేరు ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడలేదు ప్లానింగ్ ఉండాలి ప్రజా పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చినప్పుడు ప్రజలకు ఉపయోగపడాలి గ్రామాలకు ఉపయోగ గ్రామాలంటే గ్రామ ప్రజలు ఆ గ్రామ ప్రజలని అర్థం చేసుకోలేని ఒక దయనీయమైనటువంటి స్థితిలో పాలకులు ఉన్నారు ప్రజ గ్రామ సౌభాగ్యాన్ని సంస్కృతిని సాహిత్యాన్ని అన్నీ కూడా పంచాయతీరాజ్ వ్యవస్థలో రావాలని ఆశించి తీసుకువచ్చినటువంటి ఒక వ్యవస్థ ఆ వ్యవస్థ ఏమైంది రాజకీయ గ్రామ రాజకీయాల నుంచి రాష్ట్ర రాజకీయాలకు పాకింది తప్ప ఏమీ ఒరిగింది లేదు అది ఒక ఒక చోట ఆయన అదే బాధపడతాడు చీకట్లు పోతాయి కరెంటు వస్తుంది కరెంటు అరవై నుంచి తొంభై వరకు కూడా లేని తెలంగాణ పల్లెలు ఉన్నాయి ఆదివాసీ పల్లెలు ఉన్నాయి ఎవరు అడిగారు కాబట్టి మిత్రులారా తెలంగాణ వట్టిపోలేదు తన జూలు విదిలిస్తుంది సత్యన్నం బాటలో నడవడానికి సిద్ధంగా ఉంటుంది ఉండాలి కూడా అందుకే సత్యన్న మరొకసారి తెర మీదికి రావాలి ఆయన విగ్రహంతో మనం మొదలు పెడదాం ఆయన సాహిత్యంతో మొదలు పెడదాం ఆయన డిక్షన్తో మొదలు పెడదాం ఆయన వ్యాకరణంతో మొదలు పెడదాం కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ